హాయ్ అండి, welcome my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే వంట ఏంటంటే పాల ఉక్కురండి. కార్తీక మాసం కదా, ఇంట్లో అన్నీ వండట్లేదు. గుడ్డు ఉక్కురు వేద్దామంటే పిల్లలు పాలు ఉక్కురు చేయమన్నారు. మీకు ఇది షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో తీశాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కారం, సాల్ట్, ధనియాల పౌడర్, మెయిన్ ఇంగ్రీడియంట్ పాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాని మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలా వేపుకోవాలి. కొంచెం ఉల్లిపాయ మెత్తబడి బాగా మగ్గడానికి కోసమని నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే ఆనియన్ తొందరగా మెత్తబడుతుందండి, సాఫ్ట్ కూడా సాఫ్ట్ అవుతుంది. కొంచెం సాల్ట్ వేసుకున్నామండి. ఇప్పుడు సాఫ్ట్ అయ్యేయండి. మనం ముందుగా తీసుకున్న కారం, ధనియాల పౌడర్ ఉంది కదండి, అవి కూడా వన్ బై వన్ వేసుకోవాలి. ముందు కారం వేసుకున్నాను, తర్వాత ధనియాల పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ బాగా కలుపుకొని ఇప్పుడే మీకు కొంచెం సాల్ట్ ఏమైనా అవసరమో అనుకుంటే వేసుకోండి, నాకైతే సరిపోయింది. అన్నీ బాగా కలిసాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పాలు ఉన్నాయి కదా, నేను 200 ml పాలు తీసుకున్నానండి. అవి డైరెక్ట్గా ఇందులో పోసేసుకోవాలి. పచ్చి పాలేనండి. అన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఉడకనివ్వాలి. మనం పాలు ఎలా అయితే పొంగుతాయో ఇది కూడా అలాగే పొంగుతుందని కంగారు పడొద్దు, పైకి రాదు. అలా మధ్య మధ్యలో గరిటె పెట్టుకుని తిప్పుతూ ఉండండి. చూసారా, దగ్గరికి క్రీమీ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఇంకాస్త కొంచెం మగ్గితే మీకు ముద్ద కూరలా అవుతుంది ఇది. చెప్పానని కాదండి, పిల్లలకి ఇది హెల్త్కి కూడా మంచిది అండ్ టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు ఫస్ట్ చేసినప్పుడు తినడానికి ఆలోచించారు. ఈ నైట్ అడిగాను, ఉదయం క్యారేజ్లోకి ఏమన్నామా అంటే పాలు చేయమంటే చేసేయమంది మా ఆశక. సో ఇది ప్రిపేర్ చేశాను. చూసారండి, ఇలా ముద్దగా దగ్గరికి అయిపోతుంది. చల్లారాక ఇంక మీకు ఎగ్ బుజ్జి ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. దీన్ని కూడా పాలు బుజ్జి అనుకోవచ్చు. ఫైనల్లీ పాలుక్ర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసానండి. వేడి వేడి అన్నంలో పిల్లలకి కలిపి పెడితే చక్కగా తింటారండి. స్పైసెస్ ఉండదు, పాలతో చేసిన ఐటెం అని మనం చెప్తేనే కానీ తెలియదండి వాళ్ళకి. ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయ్యయ్యో మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye.